హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక మీరు ఎవరైనా మా ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్తో నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. ఈరోజైతే ఆఫ్టర్నూన్ నుండి పనుల్ని స్టార్ట్ చేసేసుకున్నాను. అంటే మార్నింగే కుకింగ్ మొత్తం కంప్లీట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఆఫ్టర్నూన్ ఖాళీగా ఉండకుండానైతే కొంచెం క్లీనింగ్ చేసేసుకొని ఇంకా కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి, వాటిని అయితే కంప్లీట్ చేసేసుకుందామని అయితే స్టార్ట్ చేశాను. ఉగాది వచ్చేస్తుంది కదా, ముందే చిన్న చిన్న పనుల్ని కంప్లీట్ చేసేసుకుంటే అప్పటి వరకు మనకు ఈజీగా ఉంటుంది. ఈ రాగి ఇంకా ఇత్తడి వాటిని క్లీన్ చేసేసుకుందామని అయితే స్టార్ట్ చేశాను. ఇందు ఈ పీతాంబరిలో కొంచెం విమ్ లిక్విడ్ని వేసేసుకుంటే చాలా ఫాస్ట్గా పోతాయి, మంచిగా నీట్గా క్లీన్ అవుతాయి, ఆయిల్ మరకలు కూడా ఉండవు. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ పాటు వదిలేయండి. టెన్ మినిట్స్ తర్వాత మనం మంచిగా వాష్ చేసుకుంటే చాలా కొత్త వాటిలాగా కనిపిస్తాయి. ఇలా మనము ఎప్పుడు చేసుకోలేము, కనీసము ఫిఫ్టీన్ డేస్కి ఒకసారైనా వన్ మంత్కి ఒకసారైనా క్లీన్ చేసేసుకుంటే ఇవి చాలా నీట్గా కనిపిస్తాయి, ఇంకా తొందరగా బ్లాక్ అవ్వవు. ఇలా పెట్టేసుకున్న తర్వాత వాష్ చేసేసుకోవడమే, అంతేనండి. చాలా నీట్గా అవుతాయి. మనము పండగ ముందు ఇలా చేసేసుకొని పెట్టేసుకుంటే మనము పూజ చాలా పీస్ఫుల్గా చేసేసుకోవచ్చు, హడావిడి లేకుండా. ఇప్పుడైతే వీటిని వాష్ చేసుకుంటున్నాను. టెన్ మినిట్స్ తర్వాత వాష్ చేసేసుకోవాలి. చూడండి చాలా నీట్గా అయిపోయాయి. ఇలా చేసుకొని పెట్టేసుకుంటే మనకు ఎక్కువగా ఆయిల్ మరకలు ఉండవు, జిడ్డు జిడ్డుగా ఉండకుండా చాలా నీట్గా కనిపిస్తాయి చూడ్డానికి. ఒక ఫిఫ్టీన్ డేస్కి అట్లా చేసేసుకుంటే సరిపోతుంది. మామూలు టైంలో ఊరికే వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే రేపటి కోసము పప్పులను అయితే నానబెట్టేసుకుంటున్నాను. అంటే దోశ చేద్దామని అయితే కొన్ని కొన్ని ఉన్నాయి, అంటే కొన్ని జొన్నలు, కొన్ని ఇంకా వీటిని ఏమంటారంటే సామలు అనుకుంటా, నేను మర్చిపోయాను, అవైతే ఉన్నవి. మిలెట్స్ అన్నీ అయిపోయాయి ఇంట్లో, అందుకే కొద్దిగా ఉన్నాయి కాబట్టి ఇవన్నిటిని వేస్ట్ చేయకుండా అన్నీ కొంచెం కొంచెం వేసేసుకొని అయితే నానబెట్టేసుకుంటున్నాను. ఒక గ్లాసు మినప్పప్పు, ఒక గ్లాసు బియ్యము, ఒక గ్లాసు జొన్నలు, ఒక గ్లాసు ఇవి సజ్జలు అనుకుంటా, సజ్జలు, వీటిని నానబెట్టేసుకుంటున్నాను. మనము ఎప్పుడు ఒకే దోశ కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తే హెల్త్కి కూడా మంచిది. ఇంకా ముఖ్యంగా మిల్లెట్స్ దోశ చాలా మంచిదండి, ఎందుకంటే అందులో రైస్ ఎక్కువగా ఉండదు కాబట్టి ఇలా వన్ వీక్ ఒకసారైనా ఇలా తీసుకోండి, పిల్లలకి మంచిది, మనకైనా హెల్త్ బాగుంటుంది.
వాటిని అయితే నానబెట్టేసుకున్న తర్వాత ఇంట్లో అయితే గరం మసాలా అయిపోయింది, అందుకే వీటిని అయితే చేసేసుకుందామని స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే పాలని వేడి చేసుకుంటున్నాను. ఒక సైడు పాలు పెట్టేసుకొని ఇంకొక సైడు వీటిని ఫ్రై చేసేసుకుంటాను. గరం మసాలాలో కొంచెం షాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, ఇంకా స్టార్, కొంచెం జీలకర్రను కూడా వేసేసుకోండి. మీ దగ్గర ఏ ఉన్నా అన్నీ మిక్స్ చేసేసుకొని కొద్ది కొద్దిగా వేసేసుకొని వేయించుకుంటే సరిపోతుంది. లాస్ట్లో కొంచెం జీలకర్ర వేయండి, ముందుగా వేస్తే మాడిపోతుంది. ఇవి వేయించుకున్న తర్వాత ఒక కప్పు వరకు ధనియాల్ని వేసుకుంటున్నాను. ధనియాలు ముందే వేసుకుంటే సరిగ్గా ఫ్రై అవ్వవని లాస్ట్లో వేసేసుకొని సపరేట్గా వేయించుకొని పెట్టేసుకున్నాను. ఇవి చల్లారేలోపు అయితే బెడ్షీట్ చేంజ్ చేసేసుకొని ఇంకొక బెడ్షీట్ అయితే వేసేసుకుంటున్నాను. మనము ఎప్పుడైనా బెడ్షీట్ని వన్ వీక్ ఒకసారైనా కంపల్సరీ చేంజ్ చేయాలి, లేకపోతే పిల్లలకి దగ్గు, జలుబు అట్లాంటివి అవుతాయి. మనకు తెలియకుండానే ఇంట్లో డస్ట్ అనేది ఉంటుంది, అసలు కంటికి కనిపించకుండా కూడా చాలా డస్ట్ ఉంటుంది. అందుకే ఎప్పుడు నీట్గా ఉంటే పిల్లలు కొంచెం తొందరగా సిక్ అవ్వకుండా ఉంటారు, కొంచెమైనా హెల్తీగా ఉంటారు. సో అవైతే చల్లారిపోయాయి. ఇప్పుడైతే మనము వీటిని పట్టేసుకొని పెట్టేసుకుంటాను. ఇది కాస్త చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో అయితే వేసేసుకుంటున్నాను. నేనైతే చాలా వరకు ప్లాస్టిక్ని అయితే యూస్ చేయనండి, ఎక్కువ శాతం స్టీల్ are ఇలాంటి సీసాలు మాత్రమే యూస్ చేస్తాను. ప్లాస్టిక్ అయితే ఎంత తక్కువగా వాడితే అంత మంచిది ఇప్పుడైతే. అందుకే ఈ సీసాలో వేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇది చికెన్లోకైనా మటన్లోకైనా ఇంకా ఏదైనా మసాలా కర్రీలోకైనా చాలా బాగుంటుంది. ఇలా స్టోర్ చేసుకొని పెట్టేసుకుంటే సిక్స్ మంత్స్ అయినా పాడవదు, పురుగు కూడా ఏం పట్టదు, ఎందుకంటే అన్ని మసాలాలు కదా. ఇప్పుడైతే ఇది చేసేసుకొని ఇంకొక పని అయితే చేసుకుంటున్నాను. డోర్ మ్యాట్స్ అయితే వాష్ చేసుకుందామని అయితే వీటిని నానబెట్టేసుకుంటున్నాను. పండగ కోసము ఇప్పుడే కొంచెం కొంచెం పనుల్ని చేసేసుకుందామని స్టార్ట్ చేశాను. అన్నీ ఒకే రోజు అంటే మనము చేసేసుకోలేము, అటు వంట చేయడము ఇటు ఈ పనులు అంటే కుదరదు కదా, అందుకే కొంచెం కొంచెం చేసేసుకుంటున్నాను. ఇంకా వన్ వీక్ ఉంది కదా. ఇప్పుడైతే ఇంట్లో చాలా బటర్ ఉంది చేసేసుకునేది, అందుకే నెయ్యిని చేసుకుందామని అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడు కొంచెం డీప్ ఫ్రిడ్జ్లో పె నుండి బయటకు తీసాను, అందుకే కొంచెం వేడి చేసేసుకొని ఒక గిన్నెలో వేసేసుకుంటున్నాను. మంచిగా ఇలా వేడి చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. నేను ఇది ఒక ట్వంటీ డేస్ నుండి చేసుకున్న వెన్న ట్వంటీ డేస్కి ఒకసారి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అట్లా చేసుకుంటాను. ప్రతిసారి చేసిన ప్రతిసారి చేసుకుంటే గిన్నెలు ఎక్కువగా అవుతాయి, అందుకే ఒకేసారి చేసుకున్నామనుకో ఒకే రోజు పని అయిపోతుంది.
ఇది చేసేటప్పుడు ఫస్ట్ కొంచెం కలపాలి, లేకపోతే పొంగు వచ్చి మొత్తం పొంగిపోతుంది. మనం చూసుకోకపోతే మొత్తం పొంగిపోతుందండి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా కలుపుకుంటూ ఉంటే తర్వాత అదే మరుగుతుంది. చూడండి, నెయ్యి కూడా మరిగిపోయింది. నేనైతే ఎప్పుడు ఇంట్లోనే నెయ్యి చేసేసుకుంటాను. చాలా టేస్టీగా చాలా పూసలాగా వస్తుంది నెయ్యి, చాలా బాగుంటుంది. ఇలా చేసుకొని పెట్టేసుకుంటాను. నాకైతే బాబు కోసం అయితే యూజ్ చేస్తాను, ఇంకా స్వీట్స్లోకి అట్లా. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత ఒక స్టీల్ బాక్స్లో వేసేసుకుంటున్నాను. మనము ఇంట్లో ఎప్పుడైనా ఖాళీగా ఉన్న టైంలో ఖాళీగా కూర్చోకుండా ఇలాంటి పనులు చేసేసుకుంటే మనము ఎక్కువగా అలసిపోకుండా చాలా నిదానంగా చేసేసుకోవచ్చు. అన్నీ ఒకే రోజు చేసుకోలేనప్పుడు ఇలా కొన్ని కొన్ని పనుల్ని చేసేసుకొని పెట్టేసుకుంటే అలసిపోమండి. నేను ఈ ఛానల్లో గోల్డ్ వీడియో అయితే పెట్టాను, సేవింగ్ ఐడియా. ప్లీజ్ ఎవరైనా చూడకపోతే ఒకసారి చెక్ చేయండి. మీకు అలాంటి వీడియోస్ కావాలంటే ప్లీజ్ ఒకసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మళ్ళీ వేరే ఏదైనా వీడియోని మీకు షేర్ చేస్తాను. నా ఛానల్లో daily vlogs, ఇంకా టిప్స్, ఇంకా సేవింగ్ ఐడియాస్ అయితే ఉంటాయి. ప్లీజ్ ఒకసారి చెక్ చేయండి. మీకు అలాంటి వీడియోస్ కావాలంటే కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇప్పుడైతే వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. గిన్నెలను అయితే వాష్ చేసుకొని పెట్టేసుకుంటున్నాను. వెంట వెంటనే గిన్నెల్ని వాష్ చేసుకొని పెట్టుకుంటే మనము ఎక్కువగా ఉండవు. సింక్ కూడా నీట్గా ఉంటుంది, కిచెన్ నీట్గా ఉంటుంది. అందుకే ఇలా వెంట వెంటనే చేసేసుకోవాలి. బాటిల్ కడిగేటప్పుడైతే ఇలా కొంచెం సోప్ని వాటర్లో వేసేసుకొని కడుక్కుంటే ఈజీగా పోతుంది, స్మెల్ కూడా ఏం రాదు. ఇలా టూ డేస్కి ఒకసారి పిల్లల బాటిల్స్ని నీట్గా వాష్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే నా వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. అంతేనండి ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఒక లైక్ మాత్రం ఇవ్వడం మర్చిపోవద్దు. ఇప్పటి వరకు నా వీడియో చూస్తే thank you for watching.